హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి అగ్రికల్చర్ పాలిటెక్నిక్ రుద్రూర్ నిజామాబాద్ డిస్టిక్ టీచింగ్ అసోసియేట్ పోస్టులు అయితే విడుదల చేయడం జరిగింది. వాకిన్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు మీ మొబైల్ ఫోన్లో అయితే గూగుల్ సెర్చ్లో పీజే టీఎస్ఏయు అని టైప్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు వీడియోలో. ఈ విధంగా టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది ఫస్ట్ వన్, అదైతే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే ఇలా వెళ్తారు. కిందికైతే స్క్రోల్ చేయండి. కిందికి స్క్రోల్ చేయగానే మీకు అక్కడ ఎంప్లాయ్మెంట్ అని కనిపిస్తుంది బ్లూ కలర్లో. ఆ ఎంప్లాయ్మెంట్ దగ్గర మీకు walk in interview అగ్రికల్చర్ పాలిటెక్నిక్ రుద్రూర్ నిజామాబాద్ district అని కనిపిస్తుంది, జూలై సిక్స్టీన్త్ అని. అది క్లిక్ చేయండి ఒకసారి ఇక్కడ మీరు. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు చూస్తున్నారు ఇప్పుడు వాక్ ఇన్ ఇంటర్వ్యూ అని ఉంది. ఇది ఇక్కడ మనకి ఫుల్ టైం టెంపరీ బేసిస్లో వీళ్ళు రిక్రూట్మెంట్ అనేది చేసుకుంటున్నారు వాక్ ఇన్ ఇంటర్వ్యూ ద్వారా. ఇక్కడ మీరు చూస్తున్నారు నేమ్ ఆఫ్ the post వచ్చేసి టీచింగ్ అసోసియేట్ అని ఇక్కడ ఇచ్చారు. అలాగే నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే టూ ఉన్నాయి. Qualification M S C agriculture or B S C agriculture అని ఇవ్వడం జరిగింది. రెండు ఇచ్చారు ఇక్కడ, ఒకసారి చూసుకోండి. Date and time of interview వచ్చేసి జూలై సిక్స్టీన్త్ లెవెన్ ఏఎం అని ఇవ్వడం జరిగింది. అలాగే రెమ్యునరేషన్ చూసుకుంటే ఎంఎస్సీ అగ్రికల్చర్ చేసిన వాళ్ళకి థర్టీ టూ థౌసండ్, అలాగే బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన వాళ్ళకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే కన్సాలిడేటెడ్ అమౌంట్ వీళ్ళు ఇస్తారని మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ప్లేస్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి అగ్రికల్చర్ పాలిటెక్నిక్ రుద్రూర్ నిజామాబాద్ డిస్టిక్లో అయితే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికైతే రిప్లై ఇస్తాను. అదర్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు దీంట్లో మనకి ఫస్ట్ పాయింట్ చూసుకుంటే నో టీఏడిఏ అని అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. టీఏడిఏ అనేది వీళ్ళు ఇవ్వడం లేదు. అలాగే సెకండ్ పాయింట్ చూసుకుంటే ఇది ప్యూర్ ప్యూర్లీ టెంపరీ బేసిస్లో ఉంటుంది. అలాగే కన్సల్టేటెడ్ అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. థర్డ్ పాయింట్ చూసుకుంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అంటే ఇప్పుడు M S C agriculture or B S C agriculture ఈ క్వాలిఫికేషన్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రం జూలై సిక్స్టీన్త్ రోజు లెవెన్ ఏఎం వరకు మీరు వాకిన్ ఇంటర్వ్యూకి అయితే డైరెక్ట్గా అటెండ్ అవ్వచ్చు. విత్ ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి మీరు.
అలాగే ఒక సెట్ జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్ళండి.
ఫోర్త్ పాయింట్లో చూసుకుంటే మీరు వాకిన్ ఇంటర్వ్యూ రోజు అక్కడ మీకు ఆఫీస్లోనే వాళ్ళు బయోడేటా ఫామ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఆ ఫామ్ మీరు ఫిల్ చేసి ఆ ఫామ్ పైన మీరు ఒక ఫోటో పెట్టాల్సి ఉంటుంది. అలాగే జిరాక్స్ జిరాక్స్ కాపీ సెట్ మీద కూడా మీ సిగ్నేచర్స్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీరు ఒకవేళ ఇప్పుడు ప్రజెంట్ ఎంప్లాయ్ అయితే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఆన్ స్పాట్లో అక్కడ మీరు ఇంటర్వ్యూలో అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే మనకి ఫోర్త్ పాయింట్లో ఇలా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఫిఫ్త్ పాయింట్ చూసుకుంటే సెలక్షన్ కమిటీ అనేది ఫైనల్ డిసిషన్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికైతే రిప్లై అయితే ఇస్తాను. మనకు ఈ పేజీలోనే College of Food Science and Technology Rudrur July లెవెన్త్కి అయితే వాక్ ఇంటర్వ్యూ ఉంది. ఇప్పుడు అది క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు College of Food Science and Technology అని, రుద్రూర్ నిజామాబాద్ డిస్టిక్ అని. ఇక్కడ కూడా పోస్టులు చూసుకుంటే టీచింగ్ అసోసియేట్ ఉన్నాయి, ఫుల్ టైం బేసిస్లో ఉన్నాయి, అలాగే హవర్లీ బేసిస్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు డిస్ప్లేలో చూస్తున్నారు walk in interview July eleventh eleven ఏఎంకి అయితే ఉంటుంది. Office of Associate Dean, College of Food Science and Technology, Rudrur Nizamabad డిస్ట్రిక్ట్లో అయితే ఉంటుంది. ఈ పోస్టులు అన్నీ చూసుకుంటే టెంపరీ బేసిస్లో ఉన్నాయి, అలాగే కాంట్రాక్ట్ బేసిస్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇప్పుడు పోస్టులు సీరియల్ నెంబర్ వన్ చూసుకుంటే name of the post teaching associate full time బేసిస్లో ఉన్నాయి. నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఒకటి మాత్రమే ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎంటెక్ కింద specialization of food process engineering, అలాగే processing and food engineering, post harvest engineering అయితే మనకి క్వాలిఫికేషన్ అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. కన్సల్టేటెడ్ పేమెంట్ పర్ మంత్ వచ్చేసి విత్ పిహెచ్డి చేసిన వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. వితౌట్ పిహెచ్డి చేసిన వాళ్ళకైతే ఫార్టీ థౌసండ్ అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఫుడ్ ఇంజనీరింగ్ కోర్సెస్ అలాగే వర్క్షాప్ టెక్నాలజీలో అయితే మీరు హ్యాండిల్ చేసే విధంగా అయితే ఉండాలి. ఇక్కడ లాస్ట్ కాలంలో అయితే అదే ఇచ్చారు, ఇక్కడ కోర్సెస్ టు బి హ్యాండిల్డ్ అనేది. మనం ఇప్పుడు సీరియల్ నెంబర్ టూ చూసుకుంటే ఇది కూడా మనకి teaching associate post full time బేసిస్లో ఉంటుంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎంబీఏ అగ్రి బిజినెస్ మేనేజ్మెంట్ ఇచ్చారు, అలాగే ఎంఎస్సీ అగ్రికల్చర్ ఎకనామిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ టూ క్వాలిఫికేషన్స్లో ఎవరున్నా కానీ అప్లై చేసుకోవచ్చు. అలాగే రెమ్యునరేషన్ చూసుకుంటే విత్ పిహెచ్డి చేస్తుంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే మనం మనకి ఇవ్వడం జరిగింది. అలాగే వితౌట్ పిహెచ్డీకి అయితే ఫార్టీ థౌసండ్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఒకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే సీరియల్ నెంబర్ త్రీ చూసుకుంటే టీచింగ్ అసోసియేట్ ఫుల్ టైం బేసిస్లో ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి రెండు ఉన్నాయి. ఇక్కడ ఒకసారి క్వాలిఫికేషన్ చూద్దాం. ఇప్పుడు ఎంటెక్ కింద specialization of food technology, food process technology, food process engineering, processing and food engineering ఏదైతే క్వాలిఫికేషన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. అలాగే రెమ్యునరేషన్ చూసుకుంటే విత్ పిహెచ్డి చేసిన వాళ్ళకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. వితౌట్ పిహెచ్డి వాళ్ళకైతే ఫార్టీ థౌసండ్ అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడైతే చూసుకోండి ఒకసారి మీరు. ఇక్కడ సీరియల్ నెంబర్ ఫోర్ చూసుకుంటే part time teaching associate hourly బేసిస్లో ఉంటుంది. నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటే ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎంఏ ఇన్ ఇంగ్లీష్ అని అయితే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. రెమ్యునరేషన్ చూసుకుంటే మనకి పర్ హవర్ వచ్చేసి థౌసండ్ రూపీస్ అనేది మనకి ఇక్కడ ఇచ్చారు. లాస్ట్ కాలంలో అయితే comprehension and communication skills in English, అలాగే communication and soft skills development అయితే మనకి దీంట్లో అయితే మీరు ఈ కోర్సెస్ అయితే మీరు హ్యాండిల్ చేసే విధంగా అయితే ఉండాలి. ఒకసారి అయితే చూసుకోండి ఇది మీరు. సీరియల్ నెంబర్ ఫైవ్ చూసుకుంటే part time teaching associate hourly బేసిస్లో ఉంటుంది. నెంబర్ పోస్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి మాత్రమే ఉంది. ఎంఎస్సీ ఇన్ మ్యాథమెటిక్స్ అని క్వాలిఫికేషన్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే రెమ్యునరేషన్ వచ్చేసి థౌసండ్ పర్ హవర్. అలాగే లాస్ట్ కాలం చూసుకుంటే ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్, అలాగే స్టాటిస్టికల్ మెథడ్స్ అండ్ న్యూమరికల్ అనాలిసిస్లో మీరు హ్యాండిల్ చేసే విధంగా అయితే ఉండాలి. ఒకసారి ఇదైతే చూసుకోండి మీరు. మీకు ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్ అయితే పెట్టండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు పైన చెప్పిన క్వాలిఫికేషన్లో అయితే మీరు ఉన్నట్లయితే మీకు కనుక ఈ పోస్ట్లో జాబ్ చేయాలనుకుంటే మాత్రం మీరు walk in interview July eleventh రోజు అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ రోజు మీరు తప్పకుండా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒరిజినల్స్తో పాటు
వన్ సెట్ జిరాక్స్ కాపీస్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే టూ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇదైతే ఒకసారి మీరు చూసుకోండి.
ఇక్కడ ఒక నోట్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ చూసుకుంటే ఫస్ట్ పాయింట్లో టీఏడిఏ అనేది వాళ్ళు ఇవ్వడం లేదని అయితే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే సెకండ్ పాయింట్ చూసుకుంటే పిహెచ్డి ఎవరైతే చేస్తున్నారో అలాగే నెట్ క్వాలిఫై ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రం ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందని అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ అసోసియేట్ డీన్కి అయితే మనకి బీయింగ్ the చైర్మన్గా అయితే పోస్ట్ను ఫిల్ చేసే అధికారం ఉంటుంది, అలాగే తీసేసే అధికారం ఉంటుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అదొకటి చూసుకోండి మీరు. థర్డ్ పాయింట్ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఇంకా వీడియోలో అయితే మాత్రం మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్ అయితే పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికైతే రిప్లై ఇస్తాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.